మాచిపల్లి నుంచి వెళ్తామన్నా. అదే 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 అది డిశ్చార్జ్ అనేది
కింద కింద
హాస్పిటల్ మొత్తం
10 నిమిషాలు.
నేను రావాలంటే నీకు ఒక
అసలు అటు చేస్తారు?
4 సార్లు పంపించారు.
అంత దెబ్బలు తగులుకుంటే డిశ్చార్జ్ ఏంది?
4 సార్లు పంపించినా కానీ మీ ఇంటికి తీసుకుపోతాం, మేము ఏడ తీసుకుపోవాలి అని మేము అడిగేసరికి అప్పుడు ఆగి
ఎంతవాటి కరెక్ట్? సబీర్ భాయ్
అది ఇదేందని అడిగితే నిర్బంధం, ఉంటే ఉండండి పోతే పోండి.
రాత్రి డిశ్చార్జ్ చేయమన్నాడు.
డిశ్చార్జ్ చేయమన్నారు.
దాన్ని కూడా డిశ్చార్జ్ చేయాలని,
ఉన్నాడు, మళ్ళీ తీసుకెళ్ళి డిశ్చార్జ్ అంటారు.
దాన్ని డిశ్చార్జ్ సైడ్ ఇరిగిపోయింది అది.
ఏమన్నా నమస్తేనా?
సరే దాసు, డాక్టర్ గారితో మాట్లాడి ఉన్నాడు.
మొత్తం ఈడే ఉన్నాం, స్పాట్లో ఉన్నాం, అందరం స్పాట్లో ఉన్నాం.
మాస్టర్ గారు పైన రెండో ఫ్లోర్.
గంటలో వేసి కాడ వచ్చేస్తాం.
నేను తిన్నావా? వాళ్ళు ఊరు పొమ్మన్నా మీరు ఎక్కడికి ఊరు పోవద్దు.
హాస్పిటల్ అన్నా కొమ్మూరు కనకారావు అన్నా
దాన్ని కూడా డిశ్చార్జ్ చేయాలి.
వాళ్ళ వైపు
శేషరెడ్డి గారు వీళ్ళ రైతు, వీళ్ళ ఇంట్లో పెళ్ళి, తాలుబొట్టు కోసం పోయేటప్పుడు వీళ్ళు ఏదో పాటలు పెట్టుకొని వెళ్ళారు.
అది మనం ఏదైనా ఆయన దగ్గరికే పోతాం.
వైసీపీ పాటలు పెట్టారనేది అది కూడా
మెయిన్ అయ్యి జగన్ సార్ పాటలు పెట్టారు.
మెయిన్ కడుపు మెయిన్ అదే సార్. ఇంత అధికార పార్టీలో ఉండి మీరు పాటలు వేసేది ఏందిరా?
ఎల్లండి అని చెప్పి ఎందుకు నెట్టారా? ఎవరు అసలు అధికారులు? ఎవరు మాట్లాడదాం పదండి.
మొత్తం పేర్లతో సహా తీసుకున్నాం. రేపు గ్రీవెన్సల్లో పెడతాం మొత్తాన్ని, పేషెంట్ తెచ్చుకొని మీ మీద
ఎట్లా పంపించారు? రేపు
చెయ్యి ఇరిగింది.
కలెక్టర్ గ్రీవెన్సల్లో
రాత్రి 1 గంటకు డిశ్చార్జ్ అయ్యి మీరు వెళ్ళిపోయినారని చెప్పి వదిలి చేశారు కదా.
వెళ్ళిపోయినా వాళ్ళేనా?
డాక్టర్స్ డిసైడ్ చేసిన దానికి
అదేనమ్మా, ఎట్లా చేస్తారు?
అదే మెయిన్.
ఆపరేషన్ చేస్తారు మేడం, ఆపరేషన్ చేయాలని.
అది మాట్లాడదాం, మీరు కాదులేమ్మా, మాట్లాడదాం.
అది
మేమేం చేయలేం కదా.
తమ్ముడు నువ్వు ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు, పార్టీ అండగా ఉంటుంది నీకు. ఓకేమ్మా, ధైర్యంగా ఉండండి, మీకు అన్నీ.
అందరికీ నమస్కారం. పాత్రికేయ పెద్దలకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిన్న సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో దళితుల మీద, ముఖ్యంగా మాదిగల మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రీనివాసరెడ్డి, అతని అనుచరులు 30 మంది కలిసి దాడి చేసినటువంటి సంఘటనపై మేము ఈరోజు ఇక్కడ రిమ్స్ ఒంగోలు హాస్పిటల్లో పరామర్శించడానికి రావడం జరిగింది.
గౌరవనీయులు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి మేరుగు నాగార్జున గారి యొక్క ఆదేశాల మేరకు బాధితులు ఈరోజు పరామర్శించడం జరిగింది. నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆధునిక యుగంలో ఇలాంటి దాడులు జరగటం అనేది మానవ సమాజం సిగ్గుసేటుతో తలదించుకున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఏదైతే యేసుదాసు వాళ్ళ పొలాన్ని సంబంధించినటువంటి ఆ పొలంలో గొర్రెల మేసినని చెప్పేసి అడిగినందుకు సరైన సమాధానం చెప్పకపోతే, ఎలాగో వీళ్ళు సమాధానం చెప్పరు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, వీళ్ళకి లెక్కలేదు కాబట్టి పోలీసులు ఆశ్రయిస్తే కనీసం మాకు న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, ఆ కంప్లైంట్ మేరకు స్థానికున్నటువంటి పోలీసు వారు వాస్తవాలు తెలుసుకొని రమ్మని చెప్పేసి కానిస్టేబుల్ గారిని ఇచ్చి పంపినటువంటి నేపథ్యంలో, ఆ గ్రామం వస్తున్నటువంటి నేపథ్యంలో గ్రామ నడిబొడ్డులో మా మీద కంప్లైంట్ ఇస్తారా, మీకు ఎంత ధైర్యం అని చెప్పేటువంటి ఒక అహంకారంతో దాడి చేయటం జరిగింది. అందుట్లో దాదాపు 5గురికి తీవ్ర గాయాలయ్యి ఈరోజు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కేసుకి పూర్వాపరాల్లోకి వెళ్తే, ఏదైతే దేవదాసు జేసుదాసు కుటుంబం సంబంధించినటువంటి వాళ్ళది గత నెలలో పెళ్లి జరిగినప్పుడు ఆ పెళ్లిలో ఆ గ్రామంలో సాంప్రదాయంగా వచ్చినటువంటి ఆ గ్రామ వాళ్ళకైతే ఆ రైతు అయితే ఉన్నారో పెండ్లికి రోసిరెడ్డి గారు, శేషిరెడ్డి గారు వాళ్ళలో వ్యవసాయ పనులు చేసేటువంటి మాగితనం చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఆ కృతజ్ఞతతోటి తాలుబొట్టు ఇచ్చేటువంటి సాంప్రదాయం ప్రకారంగా వీళ్ళు తాలుబొట్టు తెచ్చుకున్నటువంటి వెళ్ళే క్రమంలో ఊరేగింపుతోటి అది పల్లెలో సహజం జరిగే ప్రక్రియ. జగన్మోహన్ రెడ్డి గారి పాటలు పెట్టుకొని ఉత్సాహంగా వెళ్తూ ఉంటే దాన్ని చూసి తట్టుకోలేక ఒక ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని దానికి సాక్ష్యం ఏంటంటే ఇదిగోండి శివప్రసాద్ రెడ్డి గారిది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్లెక్సీలతో పెళ్లి జరుగుతూ ఉంటే వాళ్ళ ఆరాధ దైవమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా స్థానికున్నటువంటి బూచేపల్లి వెంకాయమ్మ గారు, శివారెడ్డి గారు, ఏ శివప్రసాద్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో వాళ్ళకి అండదండగా ఉన్నటువంటి ఆ కృతజ్ఞతతోటి ఆ ఫ్లెక్సీ పెట్టుకొని ఆ విధంగా పాటలు పెట్టుకుని వెళ్ళటాన్ని జీర్ణించుకోలేక, అధికారం మేము ఉంటే మా గ్రామంలో వీళ్ళు ఇంకా ఏంటి ఆ లెక్కలేంతానో, ఇంకా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మనసులో పెట్టుకొని, ముఖ్యంగా జేసుదాస్ కుటుంబం ఒక మాదిగ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు పెద్ద కుటుంబం, ఆ గ్రామంలో దాదాపు 100 సంఖ్యకు ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబం అవటం వల్ల వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు, ముఖ్యంగా ఆ ప్రాంతంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి శివప్రసాద్ రెడ్డి గారి వరకు ఆ కుటుంబాలకి కృతజ్ఞతగా అండగా ఉన్నటువంటి ఆ కుటుంబం వీళ్ళ వల్లే ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతికి బట్టగలుగుతుంది కాబట్టి, తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మనుగడ కష్టం అవుతుంది కాబట్టి వీళ్ళు ఎట్లాగైనా సరే ఏదో ఒక రూపంలో వీళ్ళని భయపెట్టాలి, వీళ్ళని భయపెట్టి వీళ్ళని మట్టుపెట్టి రేపు రాబోయే రోజుల్లో మనం హస్తగతం చేసుకోవాలి ఈ గ్రామాన్ని టీడీపీ పార్టీ అనేటువంటి ఉద్దేశాన్ని పెట్టుకొని ఒక చిన్న సంఘటన అడ్డం పెట్టుకొని మా చేలో గొర్రెల మేసని చెప్పేసి అడిగినందుకు, పోలీస్ కంప్లైంట్ చేసినందుకు దాన్ని ఉద్దేశం పెట్టుకొని కర్కశంగా కర్రలతోటి దాడి చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే దీనికి కారణం ఏంటంటే ఈరోజు ఏదైతే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం రాజ్యాంగం పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పుకుంటున్నారో దాని యొక్క ప్రేరణలో భాగమే ఈరోజు శ్రీనివాసరెడ్డి అతని అనుచరులు కూడా ఉద్దేశపూర్వకంగానే మాకు పోలీసులు అంటే భయం లేదు. ఎంత దారుణం అంటే, ఎంత బాధాకర విషయం అంటే పోలీసులు సాక్షిగా, పోలీసు కానిస్టేబుల్ సాక్షిగా నడి రోడ్డు మీద దాడి చేసేటువంటి సంఘటన జరిగిందంటే దాని వెనక వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగం కనపడుతుంది, దాని వెనక పోలీసుల యొక్క శాతగానితనం కనపడుతుంది, దాని వెనక కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఈరోజు రాష్ట్రాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఒక హింసాత్మకటువంటి దాడు చేసేటువంటి నేపథ్యం కనపడుతుంది. ఈ క్రమంలో ఈరోజు ఏదైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు రక్తస్రావంతో దెబ్బలు తగిలి తలలు పగిలి హాస్పిటల్కి వస్తే ఎంత దారుణం అంటే చేతులు విరిగిపోయి తలకు గాయాలయ్యి బలమైన దెబ్బలతోటి హాస్పిటల్కి వస్తే డాక్టర్లు కూడా ఏదో పై పై ట్రీట్మెంట్ చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి తక్షణం వెళ్ళిపోండి అంటే కేసుకి బలం చేకూరకూడదు. ఎందుకంటే కుట్లు పడి ఎక్కువ రోజులు హాస్పిటల్ చికిత్స తీసుకుంటామంటే కేసు బలం చేకూరుద్ది కాబట్టి ఆ రకంగా కూడా ఆధారాల్ని మాయం చేయటంలో హాస్పిటల్ వాళ్ళు కూడా తోడ్పడతారంటే అర్థమేముంది అంటే ఒక దీని వెనక ఒక అధికార పార్టీ అండదండలు, అధికార పార్టీ హస్తం, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి లాంటి కరుడుగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క లెక్కలేనితనం వాళ్ళ యొక్క పాత్ర ఉందో కనుకనే ఈరోజు బాధితులు పరామర్శిస్తుంటే వాళ్ళ బాధలు చెబుతూ ఉంటే చివరికి డాక్టర్లు గారు కూడా ఏదైతే డాక్టర్ దేవుడితో సమానం అంటారు, అలాంటి డాక్టర్లే తెలుగుదేశం పార్టీకి ఒత్తాసు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారంటే వీళ్ళు ఎవరు పక్క ఉన్నారనేది అర్థమవుతా ఉంది. అందువల్ల ఏంటంటే మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పేపర్ తిరగేస్తే మహిళల మీద అత్యాచారాలు, బాలికల మీద అత్యాచారాలు, గ్రామ బహిష్కరణలు, దళితుల మీద దాడులు, చివరికి భక్తులు కూడా రక్షణ లేకుండా పోయింది ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో, చంద్రబాబు ప్రభుత్వంలో. అందువల్ల ఏంటంటే ఈరోజు ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేసే విధంగా దళితులకు రక్షణ లేనటువంటి పరిస్థితి అయితే కల్పిస్తూ ఉన్నారో అదే పరిస్థితి కొనసాగే పని అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దళితుల యొక్క తిరుగుబాటు మొదలవుతూ ఉంది. ఈ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేటువంటి రోజు త్వరలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చీమకుర్తికి కోతవేటు దూరం ఉన్నటువంటి ఏదైతే బండ్లమూడి గ్రామంలో దాదాపు 5గురిని మాదిగల్ని దాడి చేయటం ఒక పాశవిక చర్యగా భావిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగంగా జరగాల్సింది. ఇక్కడ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని రక్షించే విధంగా దోషులు ఎంతటి వాళ్ళైనా సరే, ఎవరున్నా సరే, కులాలకి పార్టీలకు సంబంధం లేకుండా తక్షణమే ముద్దాల్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమంతా కూడా, జడ్పీటీసీ వచ్చాడు, చీమకుర్తి జడ్పీటీసీ, ఎంపీపీ వచ్చాడు, పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మేమంతా కూడా నియోజకవర్గ పరిశీలకులు వచ్చారు. మేమంతా కూడా ఈరోజు ముక్త కంఠంతో దళితుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. బాధితుల పక్షాన వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, నాగార్జున గారు, మేమంతా అండగా ఉంటామని చెప్పేసి చెబుతూ తక్షణమే ముద్దాల్ని అరెస్ట్ అయిపోతే, మీ పక్కనే కందుకూరులో జరిగింది కదా, మీరైతే పోలీసు నిర్లక్ష్యంతో కేసు మాఫియాలను చూస్తూ ఉంటే వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ ఆ బాధిత కుటుంబాన్ని కాపాడుకున్నారో అదేవిధంగా చట్టంగానే సరైనటువంటి రీతిలో ఏదైతే ముద్దాయిల్ని అరెస్ట్ చేయకుండా ముద్దాయిల పక్షం ఉండే పని అయితే ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి దళితుల మొత్తం కూడా దళిత సంఘాలే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్తో పాటు అందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ముద్దాయిలను శిక్షించడం కోసం మేము ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముద్దాయిలను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది ఒంగోలు రిమ్స్లో ఉన్నటువంటి ఒకసారి విజువల్ చూడండి. ఒంగోలు రిమ్స్లో క్యాజువాలిటీ వద్ద ఉన్నాం. దీనికి కారణం మరి నిన్న చీమకుర్తి మండలం సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒక ఎస్సీ నియోజకవర్గం, సంతనూతలపాడు నియోజకవర్గం. ఆ ఎస్సీ నియోజకవర్గంలో చీమకుర్తి మండలం, చీమకుర్తి మండలానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి బండ్లమూడి గ్రామం. ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనాదిగా అంటిపెట్టుకొని కంట్లం యేసుదాసు అనేటువంటి ఒక కుటుంబం, ఆ యొక్క కుటుంబానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారన్నా, అలాగే స్థానికంగా ఉండేటువంటి బూచేపల్లి కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారన్నా, వారి అమ్మగారైనటువంటి జడ్పీ చైర్పర్సన్ గారు బూచేపల్లి వెంకాయమ్మ గారన్న కూడా అమితమైనటువంటి ప్రేమ. ఆ ఇంట్లో అది ఒక చిన్న దళిత కుటుంబం. ఆ దళిత కుటుంబానికి, బూచేపల్లి కుటుంబానికి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వారికి ఉండేటువంటి ఆ అభిమానం, ప్రేమ, ఆప్యాయతోటి ఆ యొక్క కంట్లం యేసుదాస్ అనే కుటుంబంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా మన శివన్న కానివ్వండి, వెంకాయమ్మ గారు కానివ్వండి, వారి కుటుంబం తరపు నుంచి కానివ్వండి, ప్రతి కార్యక్రమంలో హాజరయ్యేటువంటి సందర్భం జరుగుతూ ఉంది. ఇది నచ్చని ఆ యొక్క వైసీపీకి చెందినటువంటి కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పాలు చేయాలని గతంలోనే దాదాపు 7-8 కేసులు పెట్టి ఆ కుటుంబం మీద నానాకు ఇబ్బందులు పెట్టి వారికి అక్కడ నిరాశ్రయులుగా చేయాలనేటువంటి ఆ యొక్క ప్రణాళిక ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అది అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అది చీమకుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో తెలిసినటువంటి విషయమే. ఇప్పుడే మన అన్న రాష్ట్ర ఎస్సీసెల్ గౌరవ అధ్యక్షులు కనకారావు అన్న చెప్పినట్లుగా ఆ యొక్క కుటుంబాన్ని అంతమొందించాలనేటువంటి లక్ష్యంతో మరి వారికి ఉన్నటువంటి ప్రేమతోటి ఆ కుటుంబంలో ఒక వివాహ కార్యక్రమం జరుగుతుంటే ఆనవాయితీగా వచ్చేటువంటి కార్యక్రమంలో వారు జగన్మోహన్ రెడ్డి గారు శివన్నకు సంబంధించినటువంటి పాటలు పెట్టారనేటువంటి నెపం ఆ యొక్క ఆ దుర్బుద్ధితోటి ఆ కుటుంబాన్ని ఆ రోజే వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగే రోజే దాడి చేయలేనటువంటి ఒక ప్రణాళిక రూపొందించారు. కానీ ఆ రోజు వీలు కాల. దానికి సాకుగా చూపించడం కోసం ఇది మాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. కావాలని వాళ్ళు యేసుదాస్ అనేటువంటి ఆ యొక్క వైసీపీ అభిమాని యొక్క ఆ పొలంలోకి కావాలనే గొర్రెలు తోలి ఆ యొక్క దాన్ని తగాదని క్రియేట్ చేయాలని ఆ యొక్క కోరికతోటే ఇదంతా కూడా రూపొందించినట్టుగా ఇప్పుడు మాకు అర్థమవుతా ఉంది. దీన్ని ఆ యొక్క ఏదో ఒక విధంగా నాకు న్యాయం జరగాలని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ నుంచి మరి పోలీసు వారు కానిస్టేబుల్ని విచారించమని పంపిస్తే ఆ విచారణకు వచ్చినటువంటి పోలీసుల సమక్షంలో ఆ యొక్క యేసుదాసు మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఆరుగురు మీద అత్యంత పాశవికంగా అత్యంత దారుణంగా ఆ రకంగా ఆ కుటుంబాన్ని వీడియోల్లో, విజువల్స్లో, ఫోటోల్లో పోలీసు వారి దగ్గర అన్ని సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. దాడి చేసి వారిని గాయాల పాలు చేసి ఆసుపత్రి పాలు చేస్తే చివరికి ఇక్కడ ఉన్నటువంటి ఇదే ఈ ఎమర్జెన్సీకి వస్తే రాత్రి 1 గంట ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో మీరు అర్జెంటుగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. ఒక్కొక్కడికి 7 కుట్లు 8 కుట్లు పడి ఒకడికి చెయ్యి ఇరిగి ఒక ఆమె హార్ట్ పేషెంట్ అక్కడ ఇప్పుడే ఒక బెడ్ మీద మొగుడు పెళ్ళానికి ఇద్దరికి ఒక బెడ్ ఇచ్చారు. ఆమె ఏమో హార్ట్ పేషెంటు. ఆ హార్ట్ పేషెంట్ని నిన్న దాడిలో గాయపరిచి నెట్టి తలబగల కొట్టి వాళ్ళ భర్తని చెయ్యరకు కొట్టి తలబగల కొడితే ఇద్దరికి ఒకే బెడ్ ఇచ్చింది. కాక వాళ్ళని ఇమ్మీడియట్లీ మీరు ఆసుపత్రి నుంచి మీరు తక్షణమే మీరు వెళ్ళిపోవాల్సిందే, మీరు ఇక్కడ ఉండటానికి లేదు అని చెప్పి నెట్టి తర్వాత రాత్రి పై అధికారులతోటి పార్టీ పెద్దలతో మాట్లాడిన తర్వాత అయా నీకు చెయ్యి ఇరిగింది, నీకు ఆపరేషన్ చేయాలి, అర్జెంట్గా హాస్పిటల్కి రండి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు పిలుస్తారు. ఎందుకంటే ఇది అందరూ కూడా ఒకసారి గమనించండి ప్రజలారా. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో దళితుల మీద, మహిళల మీద, చిన్నారుల మీద మరి మరి చాలా భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇది కూడా జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఎవరైతే బండ్లమూడి గ్రామంలో దళితుల మీద, యేసుదాసు కుటుంబ సభ్యుల మీద దాడి చేశారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆ యొక్క ఎవడైతే దీనికి మూల కారణమైనటువంటి వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ యొక్క కుటుంబానికి జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి తరపున రాష్ట్ర వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి జడ్పీటీసీగా నేను, అన్న ఎస్సీసెల్ గౌరవ అధ్యక్షుడిగా అన్న, వర్కింగ్ ప్రెసిడెంట్గా కనకారావు అన్న, ఇటు రాష్ట్ర కార్యదర్శిగా బొట్ల రామారావు గారు, ఎంపీపీ యద్దనపూడి శ్రీనివాసరావు గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా పమిడి వెంకటేశ్వర గారు, సోదరులు పాటిబండ్ల గంగయ్య గారు, అందరం కూడా ఆ కుటుంబానికి మద్దతు ఇవ్వడానికి శివన్న ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఖచ్చితంగా త్వరలో ఆ ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలి, బాధితులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.